నమస్తే, welcome to special focus. మిల్లర్లు కాదు, వాళ్ళు పెద్ద మాయలోళ్ళు. బియ్యాన్ని బకాసురుల్లా భోంచేశారు. వందల కోట్ల ధాన్యాన్ని అరాయించుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఫోకస్ పెట్టడంతో దాన్ని కవర్ చేయడానికి నానా తంటాలు పడుతున్నారు. ఆడిందే ఆట, పాడిందే పాట. కష్టం ఒకటిది, లాభం మరొకటిది. జంకు లేదు, బొంకు లేదు, అడిగేవారు లేరన్న అహంకారంతో రెచ్చిపోయారు. వేల కోట్ల రూపాయల విలువ చేసే బియ్యాన్ని బకాసురుల్లా మింగేశారు మిల్లర్లు. ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. కలుగుల్లో దాక్కున్న అవినీతి మిల్లర్లను వేటాడుతోంది కొత్త ప్రభుత్వం. మింగిందంతా కక్కించే ప్రయత్నం చేస్తోంది. రైతు కష్టాన్ని అప్పనంగా దోచేశారు మిల్లర్లు. సీజన్లకు సీజన్లు వడ్లను పక్క రాష్ట్రాలకు అమ్మేసుకుని ప్రభుత్వానికి ఎగనామం పెట్టారు. ఒక్కో చోట అధికారులు కూడా మిల్లర్లతో మిలాఖాత్ అయి కోట్లకు కోట్లు దండుకున్నారు. తెలంగాణలో భారీ ఎత్తున జరిగిన CMR Rice Scam అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మిల్లర్ల అవినీతిపై ఫోకస్ చేయడంతో మింగేసిన బియ్యాన్ని రికవరీ చేసేందుకు పక్క రాష్ట్రాలకు పరుగులు తీస్తున్నారు మిల్లర్లు. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, నల్గొండ, పాలమూరు, మెదక్ జిల్లాలో రైస్ మాఫియా ఆగడాలు ఇంతా అంతా కాదు. ప్రభుత్వం నిక్కుతూ నీలుగుతూ రైతుకు గిట్టుబాటు ధర కల్పించి ధాన్యాన్ని కొనుగోలు చేసి మిల్లులకు పంపితే మిల్లర్లు అమాంతం మింగేశారు. మిల్లర్ల రైస్ దందా భారీ ఎత్తున సాగుతోందని సమాచార వ్యవస్థలు కోడై కూసినా అడిగేవారు లేరు, ఆదరించేవారు లేరు. తరలించిన వడ్లను అమ్మేసుకుని సీఎంఆర్ బియ్యం ఎగ్గొట్టేశారు మిల్లర్లు. గతేడాది ఖరీఫ్కు చెందిన కస్టమ్ మిల్లింగ్ రైస్ మిల్లర్ల దగ్గరే ఉండిపోయింది. దాదాపు 1872 కోట్ల విలువైన సీఎంఆర్ రైస్ అత్తాపత్తా లేదు. మంచిర్యాల, నిర్మల్, ఆసిఫాబాద్ జిల్లాల్లో రైస్ మిల్లర్ల మాయాజాలం వెలుగులోకి వస్తోంది. ప్రభుత్వం రైతుల నుంచి వడ్లను కొనుగోలు చేసి రైస్ మిల్లర్లకు అప్పగిస్తే రూల్స్ ప్రకారం కస్టమ్స్ మిల్లింగ్ రైస్ ఇవ్వాల్సి ఉంది. క్వింటాలకు 68% బియ్యం ఇవ్వాలి. అయితే మంచిర్యాల, నిర్మల్, ఆసిఫాబాద్ జిల్లాల్లో టార్గెట్ కంటే సగం సీఎంఆర్ రైస్ సైతం ఇవ్వకుండా ఎగ్గొట్టేశారు మిల్లర్లు. సీఎంఆర్ కోసం సివిల్ సప్లై కేటాయించిన ప్రభుత్వ వడ్లను బ్లాక్ మార్కెట్కు తరలించి కోట్ల రూపాయలు సొమ్ము చేసుకున్నారు. ఖరీఫ్ సీజన్లో మిల్లర్లు ఎఫ్సీఐకి ఇవ్వాల్సిన బియ్యం బకాయిలు భారీగా పేరుకుపోయాయి. తెలంగాణలో కొత్త ప్రభుత్వం వచ్చాక మిల్లర్లపై ఒత్తిడి పెంచింది. కస్టమ్ మిల్లింగ్ రైస్ డెలివరీకి జనవరి 31 చివరి రోజుగా గడువు విధించింది. గడువులోపు బియ్యం ఇవ్వని మిల్లులను బ్లాక్ లిస్టులో వేసేందుకు రెడీ అవ్వడంతో మిల్లర్లు పక్క రాష్ట్రాలకు పరుగులు తీశారు. ఏపీలోని కోనసీమ జిల్లా నుంచి బియ్యం కొనుగోలు చేసి లారీల కొద్దీ అధికారులకు అప్పగిస్తున్నారు. ఇటీవల జైపూర్ మండలం ఇందారానికి చెందిన ఓ రైస్ మిల్లు యజమాని 4 లారీల్లో అక్కడి బియ్యం తీసుకొచ్చి ఇక్కడి అధికారులకు అప్పగించారు. మిల్లర్లు అధికారులపై ఒత్తిడి తెచ్చి 50 రోజుల్లో 20 LMT మేర బియ్యం సేకరించింది సివిల్ సప్లై. సివిల్ సప్లై ఇచ్చిన గడువు దాటిపోయినా అనుకున్న స్థాయిలో బియ్యాన్ని అప్పగించలేకపోతున్నారు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మిల్లర్లు. మంచిర్యాల జిల్లాలో 2022-23 ఏడాదికి గాను వానాకాలం వడ్లు ఇచ్చినవి 80.336 మెట్రిక్ టన్నులు. తిరిగి మిల్లర్లు ఎఫ్సిఐకి ఇచ్చినది 51.896 మెట్రిక్ టన్నుల బియ్యం మాత్రమే.
యాసంగిలో 62.086 మెట్రిక్ టన్నులకు గాను 17.784 మెట్రిక్ టన్నుల బియ్యం మాత్రమే ఇచ్చారు. ఇంకా వానాకాలంలో 28,440 మెట్రిక్ టన్నులు, యాసంగిలో 44.302 మెట్రిక్ టన్నులు ఇవ్వాల్సి ఉంది. ఖరీఫ్లో 65%, రబీలో 29% పూర్తయింది. పైగా రైస్ మిల్లుల్లో ఉండాల్సిన ధాన్యం కనిపించకపోవడంతో బియ్యం సర్కార్కు అందకపోవడం చూస్తే రైస్ మిల్లర్లు సీఎంఆర్ రైస్ను ఏ మేరకు బొక్కేశారో అర్థమవుతోంది.
అయితే మన జిల్లాలో వచ్చి 2022-23 సంవత్సరానికి మన రబీలో 24,000 టన్నుల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసినాము. అదే ఖరీఫ్లో వచ్చేసి 21,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించినాం రైతుల దగ్గర నుంచి. ఇప్పటివరకు రైస్ మిల్లర్స్ మొత్తం ఖరీఫ్ మొత్తం పూర్తిగా మనకు మా ప్రభుత్వానికి అందజేయవలసిన ధాన్యాన్ని అందజేశారు రైస్ను.
కొమరంభీం జిల్లాలో 20 రైస్ మిల్లులున్నాయి. ఇందులో 4 పారాబాయిల్డ్, 16 రా రైస్ మిల్లులున్నాయి. వీటిలో 2022-23 రబీలో 24,000 మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కొనుగోలు చేశారు. ఖరీఫ్లో 21,000 మెట్రిక్ టన్నులు సేకరించారు.
రబీ ఇంకా అందజేయాల్సి ఉన్నది. అది ఈ మంత్లో అంటే 31లోగా కంప్లీట్ చేయాల్సి ఉంది, కానీ ఇంకా చేయలేకపోయినారు వివిధ కారణాల వల్ల. తర్వాత వాళ్ళకు మా అంటే ఎక్స్టెన్షన్ వచ్చే అవకాశం ఉన్నదని చెప్తున్నారు కాబట్టి తర్వాత ఫర్దరు ప్రభుత్వం ఏ విధంగా అయితే చర్యలు తీసుకోమంటుందో ఆ విధంగా తీసుకుంటాం ఒకవేళ పెట్టని పక్షంలో.
ఖరీఫ్కు సంబంధించి మిల్లర్లు బియ్యం ఇచ్చారని, రబీ మాత్రం ఇంకా ఇవ్వాల్సి ఉందని సివిల్ సప్లై అధికారులు చెబుతున్నారు. నిర్మల్ జిల్లాలో 72 రైస్ మిల్లర్లకు గాను 1,68,177 మెట్రిక్ టన్నుల వరి ధాన్యం ఇచ్చారు. సీఎంఆర్ చేయాల్సింది 1,12,777 బియ్యం, రబీలో ఇవ్వాల్సింది కూడా 1,06,867 కాగా 60% బియ్యం మాత్రమే ఇచ్చారు మిల్లర్లు. నిర్మల్ జిల్లా కేంద్రంతో పాటు బైన్సా, ఖానాపూర్లలో రైస్ మిల్లర్ల ఆగడాలు మితిమీరిపోయాయి. క్షేత్రస్థాయిలో అధికారుల పర్యవేక్షణ లోపించడంతో వరి ధాన్యం, బియ్యాన్ని బ్లాక్ మార్కెట్కు తరలించి ఎక్కువ ధరకు అమ్మేసుకున్నారు మిల్లర్లు. కొన్ని రోజుల క్రితం రెవెన్యూ అధికారులు చేసిన తనిఖీల్లో ధాన్యం నిలువల్లో తేడాలు బయటపడ్డాయి. ఈ దందాలో మిల్లర్లతో అధికారులు కుమ్మక్కయ్యారా అన్న కోణంలో ఆరా తీస్తున్నారు ఉన్నతాధికారులు. సీఎంఆర్ బియ్యాన్ని ఎక్కడ అమ్ముకున్నారు, ఏం చేశారు అన్న దానిపై కూపీలాగుతున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో రైస్ మిల్లర్లు హడలిపోతున్నారు. సీఎంఆర్ బియ్యం ఎగవేతతో పాటు రేషన్ బియ్యం రీసైక్లింగ్, రేషన్ బియ్యం అక్రమ రవాణా వంటి అవినీతికి మిల్లర్లు పాల్పడుతున్నారన్న ఆరోపణలు పెద్ద ఎత్తున రావడంతో చర్యలకు సిద్ధమవుతున్నారు అధికారులు.
రైస్ మిల్లుల్లో ధాన్యం నిల్వలపై జిల్లా యంత్రాంగం ఆరా తీస్తోంది. మిల్లర్లు సీఎంఆర్ బియ్యాన్ని తరలించేశారని, పౌర సరఫరాల శాఖ ప్రక్షాళన తప్పదని ప్రభుత్వం ప్రకటన చేసిన వెంటనే అధికారులు యాక్షన్లోకి దిగారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో వానాకాలంలో రైతుల నుంచి సేకరించిన ధాన్యాన్ని మిల్లర్లకు సీఎంఆర్ కింద అప్పగించింది. జిల్లాలోని పలువురు రైస్ మిల్లర్లు సీఎంఆర్ బియ్యాన్ని తిరిగి ఎఫ్సిఐ పౌర సరఫరాల శాఖకు అప్పగించలేదు. అటు మిల్లుల్లోనూ ధాన్యం నిల్వలు లేవు. దీంతో అసలు ఈ బియ్యం ఎటుపోయాయి, ప్రభుత్వానికి బియ్యం రూపంలో ఇవ్వాల్సింది ఎంత అన్న వివరాలను సేకరిస్తున్నారు అధికారులు. పౌర సరఫరాల శాఖ, సివిల్ పోలీస్, టాస్క్ ఫోర్స్ అధికారులు, లీగల్ మెట్రాలజీ అధికారుల సంయుక్తంగా మిల్లుల్లో తనిఖీలు చేస్తున్నారు. సీఎంఆర్ పెండింగ్లో ఉంటే వెంటనే నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. అధికారుల దాడులతో మిల్లర్లలో అలజడి మొదలైంది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో 1,00,000 టన్నుల మేర సీఎంఆర్ బియ్యం బకాయిలుండగా సూర్యాపేట జిల్లాలో అత్యధికంగా బకాయిలున్నట్లు తెలిసింది. మిర్యాలగూడ పరిసర ప్రాంతాల్లోని మిల్లులు పూర్తిగా సన్న బియ్యంపైనే ఆధారపడి ఓపెన్ మార్కెట్లో వ్యాపారం చేస్తూ ఉంటాయి. ఇలాంటి మిల్లులు సీఎంఆర్ కోటా కింద ప్రభుత్వం నుంచి ధాన్యం సేకరించి ఇతర ప్రాంతాల్లోని మిల్లుల్లో భద్రపరిచినట్లు తెలుస్తోంది. గత యాసంగికి సంబంధించిన సీఎంఆర్ బియ్యాన్ని మిల్లర్లు ఓపెన్ మార్కెట్లో విక్రయించారని, ఆ ధాన్యం నిల్వలను భర్తీ చేసేందుకు తాజా వానాకాలంలో రైతుల నుంచి ధాన్యం సేకరిస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. కొందరు మిల్లర్లు సీఎంఆర్ను బియ్యంగా మార్చి బహిరంగ మార్కెట్లో వ్యాపారం చేసుకోవడం, మరికొందరు ఉచితంగా తీసుకున్న ధాన్యాన్ని బ్యాంకుల్లో కుదవపెట్టి రుణాలు తీసుకోవడం వంటి అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి జిల్లాలో ఇంకా 1,00,000 టన్నుల బియ్యం ప్రభుత్వానికి బకాయి పడ్డారు మిల్లర్లు. ప్రభుత్వం ఇచ్చిన గడువులో ఇంత పెద్ద మొత్తంలో బకాయి ఉన్న బియ్యాన్ని ఏ మేరకు అప్పగిస్తారు అన్నది చర్చనీయాంశంగా మారింది. యాదాద్రి, నల్గొండ జిల్లాలో సీఎంఆర్ అప్పగింత సుమారు 90% పూర్తికాగా సూర్యాపేట జిల్లాలో 70% మాత్రమే పూర్తయింది. గతంలో కొద్దిమంది రాజకీయ నాయకుల అండదండలతో బ్లాక్ లిస్టులో ఉన్న మిల్లర్లకు సైతం ధాన్యం కేటాయింపులు జరిగినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం బకాయిలున్న వారిలో బ్లాక్ లిస్టులో ఉన్న మిల్లర్లే అధికంగా ఉండటం గమనార్హం. బకాయిలను సకాలంలో చెల్లించాలని నోటీసులు ఇచ్చినా వీరు స్పందించడం లేదని తెలుస్తోంది. 2022 నుంచి 23 యాసంగి సీజన్కు సంబంధించి ప్రభుత్వానికి బియ్యం అప్పగించడంలో అలసత్వం ప్రదర్శిస్తున్నారు మిల్లర్లు. వీరి నుంచి బకాయి పడ్డ బియ్యంను రికవరీ చేసేందుకు అన్ని అస్త్రాలను ప్రయోగిస్తున్నారు అధికారులు. పేరుకుపోయిన బకాయిలపై కూడా అధికారులకు నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. బియ్యం బకాయిల వసూళ్లకు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేశారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో 278 మిల్లులుండగా అందులో సీఎంఆర్కు కేటాయించిన మిల్లులు 236. రెండు సీజన్లకు కలిపి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 360 కోట్ల రూపాయల విలువైన 1,00,000 టన్నుల మేర సీఎంఆర్ బకాయిలున్నాయి.
నల్గొండ జిల్లాలో 8 మిల్లుల వద్ద పెద్ద మొత్తంలో సీఎంఆర్ బియ్యం ఉన్నట్లు గుర్తించారు అధికారులు. నల్గొండ, సూర్యాపేట, భువనగిరి జిల్లాల్లో 1,00,000 టన్నుల బియ్యం బకాయిలున్నాయి. ఈ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్న ప్రభుత్వం మిల్లుల్లో గత నెల టాస్క్ ఫోర్స్ అధికారులతో తనిఖీలు నిర్వహించింది. పౌర సరఫరాల శాఖ అధికారులను పిలిపించి మిల్లుల్లో నిల్వ ఉన్న ధాన్యం లెక్కలు తేలుస్తోంది ప్రభుత్వం. సూర్యాపేట జిల్లాలో ఓ మిల్లర్ను టాస్క్ ఫోర్స్ అధికారులు అదుపులోకి తీసుకుని తమ దూకుడును పెంచారు. నల్గొండ జిల్లాలో 2 మిల్లుల యజమానులపై 409, 420 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. దీంతో మిల్లర్ల అక్రమాలకు, మాయాజాలానికి చెక్ పెడుతున్నారు. నిజామాబాద్ జిల్లా రైస్ మిల్లర్లు సర్కారు ధాన్యాన్ని అమ్మేశారు. కోట్లు విలువ చేసే ప్రభుత్వ ధాన్యాన్ని పక్కదారి పట్టించారు. అధికారుల తనిఖీల్లో ఈ అక్రమ భాగోతం ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. 7 మిల్లుల్లో 40 కోట్ల ధాన్యం అమ్మేసినట్లు గుర్తించారు పోలీసులు. అవినీతికి పాల్పడ్డ మిల్లర్లపై క్రిమినల్ కేసులు నమోదు చేశారు. నిజామాబాద్ జిల్లాలో కస్టమ్ మిల్లింగ్ కోసం రైస్ మిల్లులకు కేటాయించిన ధాన్యం భారీగా పక్కదారి పట్టింది. 2021-22 యాసంగి, 2022-23 వానాకాలం సీజన్లలో ఇచ్చిన ధాన్యాన్ని పక్క రాష్ట్రాలకు తీసుకువెళ్లి అమ్మేసుకున్నారు. వర్ని మండలానికి చెందిన 4 మిల్లర్లు, బోధన్, నిజామాబాద్ రూరల్, నవీపేట మండలాలకు చెందిన ఒక్కో మిల్లరు సుమారు 1,16,000 క్వింటాళ్ల ధాన్యాన్ని బియ్యంగా మార్చి బహిరంగ మార్కెట్కు మళ్లించారు. ధాన్యం విలువ సుమారు 40 కోట్ల వరకు ఉంటుందని అధికారులు లెక్కలు కట్టారు. పౌర సరఫరాల శాఖ అధికారుల ఫిర్యాదుతో 7 మిల్లులపై పోలీసులు కేసు నమోదు చేశారు. మిల్లర్లపై క్రిమినల్ కేసులు పెట్టారు. 7 మిల్లులను సీజ్ చేశారు. వర్ని మండలానికి చెందిన agro industries, royal trading company, SR trader, Ganga rice మిల్లులు భారీగా రైస్ కుంభకోణానికి పాల్పడ్డాయని తేల్చారు.
దాంట్లో ఎంఎస్ఆర్ అగ్రో ఇండస్ట్రీస్ ఒకటి వచ్చి ఆయన మనకి 5 కోట్ల 5 లక్షల బకాయి పడ్డాడు. రాయల్ ట్రేడింగ్ కంపెనీ హుమ్నాపూర్ వర్ని ఆయన వచ్చి 6 కోట్ల 48 లక్షలు మనకి బకాయి చూపిస్తుంది. అట్లే విధంగా గంగా రైస్ మిల్లు ఎస్ఎన్పురం వర్ని కూడా ఆయన ఒక 8 కోట్ల 9 లక్షల రూపాయలు గవర్నమెంట్కి బాకీ పడ్డాడు. సో ఇంకొక మిల్లు వచ్చి ఎస్ఏఆర్ ట్రేడర్స్ వర్ని, అది వచ్చి 4 కోట్ల 65 లక్షల రూపాయలు గవర్నమెంట్ ప్యాడీ తీసుకొని వాటికి బియ్యం పెట్టకుండా ఆ వడ్లని వాళ్ళ సొంత అవసరానికి వాడుకోవడం జరిగింది. సో వీటన్నిటి మీద మేము ఇవాళ ఇవన్నీ పిఎస్లో ఎస్ఐ గారి సమక్షంలో క్రిమినల్ కేసు బుక్ చేయడం జరిగింది.
మాజీ ఎమ్మెల్యే షకీల్కు సంబంధించిన 4 మిల్లులపై అధికారులు దృష్టి సారించారు. పోతంగల్ ఆర్కం ట్రేడర్స్, వర్నిలోని వాసి మిల్లుల యాజమాన్యాలకు నోటీసులిచ్చారు. సదరు యజమానులు పరారీలో ఉన్నట్లు చెబుతున్నారు. తిలా పాపం తలా పిడికడు అన్నట్లు పౌర సరఫరాల శాఖ అధికారులు రైస్ మిల్లర్లతో చేతులు కలిపి కోట్లు విలువ చేసే ప్రభుత్వ ధాన్యాన్ని పక్కదారి పట్టించారన్న ఆరోపణలున్నాయి. ఇప్పుడు మిల్లులపై తనిఖీలు చేసి అక్రమాలు బయటపెడుతున్న అధికారులు ఇప్పటి వరకు ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రజా సంఘాలు ప్రశ్నిస్తున్నాయి.
నిజామాబాద్ జిల్లాలోని 9 రైస్ మిల్లుల యజమానుల ఆస్తుల జప్తుకు జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. కస్టమ్ మిల్లింగ్ కోసం ఇచ్చిన ప్రభుత్వ ధాన్యాన్ని పక్కదారి పట్టించడంతో మిల్లర్లపై క్రిమినల్ కేసులు నమోదు చేసిన అధికారులు రెవెన్యూ రికవరీ యాక్ట్ ద్వారా ఆస్తులు జప్తు చేసి 52 కోట్ల 85 లక్షల రూపాయలను పౌర సరఫరాల ఖాతాలో జమ చేయాలని ఆదేశాలిచ్చారు. 9 మిల్లులు సుమారు 2.44 లక్షల క్వింటాళ్ల ధాన్యం అమ్ముకున్నట్లు అధికారుల విచారణలో తేలింది. అధికారుల నోటీసులతో మిల్లులు మూతపడ్డాయి. మిల్లర్లు పరారీలో ఉన్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో సీఎంఆర్ రైస్ పై నీలి నీడలు కమ్ముకుంటున్నాయి. ప్రభుత్వానికి తిరిగి బియ్యం అప్పగించడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. 2022-23కు సంబంధించిన సీఎంఆర్ను గత డిసెంబర్ 31 లోపే అప్పగించాల్సి ఉన్న 50% కూడా లక్ష్యం చేరుకోలేదు. ఆ తర్వాత కూడా గడువు పొడిగించినా లక్ష్యం పూర్తయ్యే దాఖలాలు కనిపించడం లేదు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో కస్టమ్ మిల్లింగ్ రైస్లో భారీ అక్రమాలు జరిగాయి. మిల్లర్లు తమ వద్ద ఉన్న సీఎంఆర్ బియ్యాన్ని ఎఫ్సీఐకు అప్పగించకుండా మీనమేషాలు లెక్కిస్తున్నారు. ఈ బియ్యాన్ని ఇవ్వాలని అధికారులు ఒత్తిడి తెస్తున్న క్రమంలో మిల్లర్లు రాజకీయ పైరవీలకు తెరలేపి తమపై ఒత్తిడి లేకుండా చూసుకుంటున్నారు. ఇంతకు మిల్లర్ల వద్ద సీఎంఆర్ బియ్యం ఉందా? ఉంటే ఎందుకు ఇవ్వడం లేదనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. సీఎంఆర్ బియ్యం విషయంలో పెద్ద ఎత్తున గోల్మాల్ జరిగిందని బహిరంగ ఆరోపణలే ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు మిల్లర్లకు సివిల్ సప్లై అధికారులు అంటకాగడంతో మిల్లర్ల దందా మరింత సులువైంది. ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా సుమారు 2000 కోట్ల రూపాయలు విలువ చేసే సీఎంఆర్ బియ్యం అక్రమాలు జరిగినట్లు అంచనా వేస్తున్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో 476 రైస్ మిల్లులున్నాయి. జిల్లా వ్యాప్తంగా 2022 నుంచి 23 సంవత్సరానికి గాను 17,92,813 మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని మిల్లులకు కేటాయించారు అధికారులు. మిల్లర్లు తీసుకున్న ధాన్యాన్ని మర ఆడించి 67% బియ్యం ఇవ్వాలి. ఈ లెక్క ప్రకారం 13,66,712 మెట్రిక్ టన్నుల సీఎంఆర్ బియ్యం ఇవ్వాల్సి ఉంది. ఇప్పటి వరకు 7.5 లక్షల మెట్రిక్ టన్నుల సీఎంఆర్ ధాన్యం మాత్రమే ఇచ్చిన మిల్లర్లు ఇంకా 6 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని ప్రభుత్వానికి అప్పగించాల్సి ఉంది. సీఎంఆర్ బియ్యాన్ని గడిచిన డిసెంబర్ చివరి వారానికే ప్రభుత్వానికి అప్పగించాల్సి ఉండగా ఇప్పటి వరకు 50% పైగా బియ్యాన్ని ఇవ్వకుండా ఎగ్గొట్టారు మిల్లర్లు. వీరిపై చర్యలకు సిద్ధమవుతున్నారు అధికారులు. ముఖ్యంగా గద్వాల, మక్తల్, నారాయణపేట, దేవరకద్ర, వనపర్తి, కల్వకుర్తి ప్రాంతాల్లో ఉన్న రైస్ మిల్లుల యజమానులు ప్రభుత్వం కేటాయించిన ధాన్యాన్ని పక్క రాష్ట్రాల్లో అమ్ముకొని సొమ్ము చేసుకున్నట్లు ఆరోపణలున్నాయి. దీంతో పాటు ఇచ్చిన కొద్దో గొప్ప సీఎంఆర్ బియ్యాన్ని రేషన్ బియ్యానికి పాలిష్ చేసి అప్పగించినట్లు తెలుస్తోంది. అయితే మిల్లర్ల అక్రమాలకు పలు చోట్ల సివిల్ సప్లై అధికారులే అండగా నిలిచారని ఫిర్యాదులున్నాయి. అందుకే వనపర్తి, నాగర్ కర్నూలు జిల్లా సివిల్ సప్లై అధికారులపై వేటు పడ్డట్లు తెలుస్తోంది. అయితే గతేడాది కేటాయించిన ధాన్యం నానడంతో పాటు తరుగు కారణంగా మిల్లింగ్కు పనికి రాకుండా పోయిందని, డ్యామేజ్ కారణంగా తాము పెద్ద ఎత్తున నష్టపోయామని, ఎఫ్సీఐకి కూడా వివిధ రకాల సాకులతో మిల్లర్లను ఇబ్బంది పెట్టారని అంటున్నారు మిల్లర్లు. అందుకే సీఎంఆర్ బియ్యం ఇవ్వడంలో జాప్యం జరిగిందని, ఇంకొంత గడువిస్తే బియ్యం అంతా ఇచ్చేస్తామని చెప్తున్నారు. మరోవైపు గడువులోగా బియ్యం ఇవ్వని మిల్లుల యాజమాన్యంపై రెవెన్యూ రికవరీ చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటామని సివిల్ సప్లై అధికారులు చెబుతున్నారు. యాక్షన్లో భాగంగానే బియ్యం తిరిగివ్వని మిల్లులకు నోటీసులు జారీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ సీఎంఆర్ ధాన్యాన్ని రికవరీ చేస్తామని అంటున్నారు. గతేడాది ఖరీఫ్కు చెందిన కస్టమ్ మిల్లింగ్ రైస్ డెలివరీకి జనవరి 31 ఆఖరు రోజుగా గడువు విధించింది ప్రభుత్వం. అయినా ఆశించిన స్థాయిలో బియ్యం రికవరీ జరగలేదు. దీంతో సీఎం రైస్ బకాయిల గడువు ఇప్పటికే పలుమార్లు పొడిగించిన నేపథ్యంలో కేంద్రాన్ని గడువు కోరాలా వద్దా అనే తర్జన భర్జనలో ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మిల్లర్లు అధికారులపై ఒత్తిడి తెచ్చి 50 రోజుల్లో 20 LMT మేర బియ్యం సేకరించినా ఇంకా 4.80 LMT రావాల్సి ఉంది. 2 రోజులుగా ఢిల్లీలోనే ఉండి పరిస్థితిని సమీక్షిస్తున్నారు civil supply commissioner DS Chauhan. ఇది వాటి ఫోకస్. This is Rafi. నమస్తే.